రామకృష్ణ స్ఫూర్తి కథ సుమాలు. మూర్తిత్రయ జీవితాల్లోని ప్రేరణాత్మక కథనాలు. మూర్తిత్రయం ఎవరంటే రామకృష్ణ పరమహంస, శారదామాత, స్వామి వివేకానంద మహారాజ్. భక్తులకు శిక్షణ. భక్తుల స్వభావానికి, నైజానికి తగ్గట్టుగా వారికి శిక్షణ ఇవ్వడంలో శ్రీరామకృష్ణులు పేరు పొందారు. అక్కడి జనులు దక్షిణేశ్వరంలో నివసిస్తున్న శ్రీరామకృష్ణుల గురించి తెలుసుకుంటున్న కాలం అది. వారిని ఆత్మజ్ఞానిగా, భగవదవతారాలుగా గుర్తించి చాలామంది పూజలు చేస్తున్న సమయము అది. ఒకరోజు తన యువ శిష్యుడైన యోగిన్ గంగానదిపై ప్రయాణం చేస్తూ పడవలో దక్షిణేశ్వరము బయలుదేరాడు. తోటి ప్రయాణికుడు ఒకడు కొన్ని విమర్శలు చేయడం ప్రారంభించాడు. ఆశ్చర్యం కదా, ఈ కలియుగము చాలామంది యువకులు శ్రీరామకృష్ణ శిష్యులను మన్న పేరుతో ఆయన చుట్టూ నృత్యం చేస్తున్నారు. భగవంతుని అవతారమని కీర్తిస్తున్నారు. ఆయనలో ప్రత్యేకత ఏముంది అసలు? మనలాగే భోజనం చేస్తారు, మంచి బట్టలు ధరిస్తారు, చెప్పులు కూడా వేసుకుంటారు, హాస్యధోరణిలో మాట్లాడుతుంటారు. అలాంటి వ్యక్తిని భగవంతుని అవతారమని ఎలా అంటామో? విచిత్రం. దక్షిణేశ్వరం చేరుకున్నాక పిన్నవాడైన యోగిన్ ఈ మాటలు విన్నాడు. వారి ఎదుర్కోలేక మౌనంగా ఉండిపోయాడు. వీరి విమర్శలు తమ గురువరేణ్యులను ఏ విధంగానూ ప్రభావితం చేయలేవు కదా అనుకున్నాడు. దక్షిణేశ్వరం చేరుకున్నాక తన గురువరేణ్యులకు ఈ సంఘటన గురించి తెలియజేశారు. గురుదేవా, వారు అజ్ఞానులు. వారు మీ గురించి చెడుగా మాట్లాడే దానిని గురించి మనము ఎందుకు పట్టించుకోవాలి? ఏమిటి, వారు మీ గురువు గురించి చెడుగా మాట్లాడారా? మరి నీవు మౌనంగా వాటిని భరించావు. నీకెంత అవమానం! నీవు వాటికి తగిన సమాధానం ఎందుకు చెప్పలేదు? ధైర్యంగా వారిని నిరోధించవలసింది. గురువును గురించి చెడుగా మాట్లాడుతుండగా వినడం కూడా పాపమే అంటున్నాడు శ్రీరామకృష్ణుడు. ఈ విధంగా సహజంగా పిరికివాడైన యోగిన్ మనస్సులో శ్రీరామకృష్ణులు ధైర్యం చొప్పించారు. కొన్ని రోజుల తర్వాత అలాంటి సంఘటన మరొకటి జరిగింది. పడవలో ప్రయాణిస్తున్న కొందరు ప్రయాణికులు శ్రీరామకృష్ణుల గురించి చెడుగా మాట్లాడుతున్నారు. శ్రీరామకృష్ణుల మరొక శిష్యుడు నిరంజన్ అనే అదే పడవలో ప్రయాణం చేస్తున్నాడు. శ్రీరామకృష్ణులు భూమిపై అవతరించి పాపులైన కొందరు నాటకాలను రాయులను కూడా ఉద్ధరించడము సాధ్యమేనా? అంతా నవ్వులాటగా ఉంది.
బలిష్టంగా ఉన్న నిరంజన్ స్పందించి అలా మాట్లాడవద్దని వారిని హెచ్చరించారు. జాగ్రత్త, మరొక మాట మా గురుదేవుల గురించి మాట్లాడితే పర్యవసానం వేరే ఉంటుంది, తీవ్రంగా ఉంటుంది. కాదంటే ఆ పడవను నీటిలో ముంచుతాను, మీరెవ్వరు బతికి బయటపడలేరు. నిరంజన్ మాటలను వారు ఖాతరు చేయలేదు. అందుకు ధీటుగా అతడు పడవను గట్టిగా అటు ఇటు ఊపడం ప్రారంభించాడు. అందులోని వారంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నారు. మిత్రమా, ఆగు ఆగు, మీ గురువును గురించి మేము ఇక చెడుగా మాట్లాడము, మమ్మల్ని నమ్ము, మా ప్రాణాలు కాపాడు అంటున్నారు. దక్షిణేశ్వరం చేరుకున్న తర్వాత గురుదేవులకు జరిగినదంతా నిరంజన్ తెలియజేశాడు. గురుదేవా, నేను ఆ మూర్ఖులకు తగిన గుణపాఠం చెప్పాను. ఈ జన్మలో మీ గురించి ఇక ఎప్పుడు చెడుగా మాట్లాడరు. అక్కడున్న వారిలో కొందరు గురుదేవులు యోగిన్కు ఇలాంటి పరిస్థితుల్లో ఏం చెప్పారో తెలిసిన వారు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు నిరంజన్, నీవు ఎందుకు అంత మొరటుగా ప్రవర్తించావు? నీ గురించి చెడుగా మాట్లాడితే ఏమవుతుంది? నా గురించి చెడుగా మాట్లాడితే ఏమవుతుంది? నీవు ఒక సాధువు. నీవు అందరినీ ప్రేమించగలగాలి, అందరిలోనూ భయాన్ని తొలగించగలగాలి. ఎవరిని భయపరచడం కానీ అవమానించడం కానీ చేయకూడదు. ఆధ్యాత్మిక ఉన్నతిని పొందడానికి అదే మార్గం. ఈ విధంగా శ్రీరామకృష్ణులు వారి స్వభావానికి తగ్గట్టు పిరికివారికి ధైర్యాన్ని, దుందుడుకు వారికి సౌమ్యత్యాన్ని బోధించేవారు. ఒకసారి శ్రీరామకృష్ణులు గృహస్థ శిష్యులైన నాగమహాశయులు పడవలో బేలూరు మఠానికి వస్తున్నారు. స్వామి వివేకానందుల వారు నాగమహాశయుల గురించి ఎంతో వినయశీలి అని, భేషజాలు లేని వ్యక్తి అని ప్రశంసించేవారు. దూరంలో బేలూరు మఠము కనబడగానే జై శ్రీ గురుదేవ, జై శ్రీ రామకృష్ణ. బేలూరు మఠానికి అతిముఖంగా పడవలోనే సాష్టాంగ ప్రణామం చేశారు. తోటి ప్రయాణికులు గుసగుసలాడుకుంటూ నవ్వడం ప్రారంభించారు. ఏమిటిది, ఇక్కడ నుండి కూడా మఠానికి సాష్టాంగ ప్రణామం చేస్తాడు ఈయన, ఏమున్నది అసలు మఠంలో? ఆసుపత్రుల్లో శుభ్రపరిచే పనివారు ఉంటారు. వారు కేవలం ముసలివారికి, రోగులకు సేవ చేస్తారు, మరి ఆహారం అందిస్తారు. వారంతా భగవంతుని ధ్యానం చేస్తారా ఏమిటి? వారందరూ సన్యాసులా ఏమిటి అనుకుంటున్నారు. ఆ మాటలు విన్న నాగమహాశయులు సాధువులను విమర్శించవద్దు అని వినయంగా వారికి చెప్పారు. సన్యాసులు పూజ చేయడానికి, ధ్యానం చేయడానికి ఉపయోగపడతారు. అయితే వీరు ఆసుపత్రులలో పనిచేస్తుంటారు. వీరిని సన్యాసులుగా పిలువలేం కదా.
నాగమహాశయుడు వారితో అనునయంగా మానవులను సేవించడం కూడా దైవాన్ని పూజించడంతో సమానమని తెలియజేశారు. వారు మూర్ఖంగా ప్రవర్తిస్తుండటంతో ఒక్కసారి కోపంతో వారిపై విరుచుకుపడ్డారు. మీరంతా ప్రాపంచికతలో మునిగి ఉన్నారు. మీకు ఈ సన్యాసుల సాధువుల గొప్పదనం ఏమి తెలుసు? భగవంతుని కోసం సర్వస్వం